Welcome to True9 News. Congress party Nagar Kurnool parliament అభ్యర్థిగా డాక్టర్ మల్లు రవిని ప్రకటించాలి. మీడియా సమావేశంలో కొల్లాపూర్ కాంగ్రెస్ నాయకులు. కొల్లాపూర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ, కష్టకాలంలో కార్యకర్తలకు అండగా ఉంటూ, దిశానిర్దేశం చేస్తూ, వెన్నుదన్నుగా ఉంటూ గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో 5 అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడంలో కీలక పాత్ర పోషించిన సీనియర్ ఉపాధ్యక్షులు, ప్రజానాయకుడు డాక్టర్ మల్లు రవికి పార్లమెంటు అభ్యర్థిత్వాన్ని కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో TPCC organising secretary Rangineni Jagadeeswarudu, block అధ్యక్షులు రాము యాదవ్, టీసీసీ ప్రధాన కార్యదర్శి కంటె శివన్న, మండల అధ్యక్షులు పరశురాం, టౌన్ అధ్యక్షులు కాంతారావు, కోడేరు మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కిరణ్, బోడబండ గ్రామ అధ్యక్షులు శంకర్, సీనియర్ నాయకులు బండి వెంకట్ రెడ్డి, నడిమింటి వెంకటస్వామి తదితరులు ఉన్నారు.
ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు డాక్టర్ మల్లు రవి గారికి నాగర్ కర్నూలు పార్లమెంట్ టికెట్ ఇవ్వాలని చెప్పేసి టీపీసీసీ అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, శ్రీమతి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, AICC general secretary KC Venugopal గారికి కొల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవిస్తా ఉన్నాం. డాక్టర్ మల్లు రవి గారు కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడు, పిలిస్తే పలికే మల్లు అనే పేరు కలిగినటువంటి నాయకుడు డాక్టర్ మల్లు రవి గారు. నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఆయన 2004లో కాంగ్రెస్ పార్టీ టికెట్ను ఆశించడం జరిగింది. అప్పటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్లమెంటు టికెట్ వేరే వారికి కేటాయించినను కూడా మల్లు రవి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేయడం జరిగింది. ఆ తర్వాత 2009 ఎన్నికల్లో కూడా మల్లు రవి గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ టికెట్ను ఆశించడం జరిగింది. అప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వేరొకరికి కేటాయించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం మల్లు రవి గారు అహర్నిశలు పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి విధేయత, నిబద్ధత, కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ వీర సైనికుడు డాక్టర్ మల్లు రవి గారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అంతగా బాగా లేకుండే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి గెలిచేటువంటి పరిస్థితి లేని సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ మల్లు రవి గారు పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఆయన కృషి చేయడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు కావడంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావడంలో డాక్టర్ మల్లు రవి గారి పాత్ర, వారి యొక్క కృషి ఎంతో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అటువంటి నాయకుడికి వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినట్లయితే భారీ ఆధిక్యంతో గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలోని 7 నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మల్లు రవి గారికి టికెట్ రావాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా మల్లు రవి గారికి టికెట్ వస్తే బాగుండనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రజానాయకుడు, పేదల పెన్నిది, పిలిస్తే పలికే నాయకుడు డాక్టర్ మల్లు రవి గారికి నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తప్పనిసరిగా టికెట్ ఇవ్వాలని చెప్పేసి కొల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ రాజకీయ చరిత్ర గల.